అధికార పార్టీ ప్రజాప్రతినిధులు కమిషన్లకు కక్కుర్తిపడి దళారులకు పెద్ద ఎత్తున యూరియా తరలిస్తున్నారని టీఆర్ఎస్ నాయకుడు తిప్పర్తి మాజీ జడ్పీటీసీ తండు సైదులుగౌడ్ ఆరోపించారు. దీంతో సాధారణ రైతులను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. శుక్రవారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీఆర్ఎస్ నాయకుడు తిప్పర్తి మాజీ జడ్పీటీసీ తండు సైదులుగౌడ్ మాట్లాడుతూ, ప్రస్తుతం వరి, పత్తి ఎదుగుదల ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వం రైతులకు యూరియా ఇవ్వకపోతే అవసరం లేనప్పుడు ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటని ప్రశ్నించారు. అధికార పార్టీ ప్రజాప్రతినిధులు కమిషన్లకు కక్కుర్తిపడి దళారులకు యూరియా ఇవ్వడం వల్లనే సాధారణ రైతులకు యూరియా అందక ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు. యూరియా కొరత ఉన్నప్పటికీ అధికారులు తప్పుడు ప్రకటన చేయాల్సిన అవసరం ఏంటని అన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వ సమయంలో ఆగస్టు చివరి నాటికే 90%కి పైగా యూరియా జిల్లాలకు చేరిందని, ఇప్పుడు ఆ పరిస్థితి ఎందుకు లేదని అన్నారు. జిల్లాకు కేటాయించినటువంటి కేటాయింపులలో రావాల్సిన 25,000 మెట్రిక్ టన్నులు వెంటనే తీసుకువచ్చి యూరియా సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో గుర్రం శ్రీనివాసరెడ్డి, సలీం, ఆలకుంట్ల రమేష్, జాకటి బాలయ్య తదితరులు పాల్గొన్నారు.